Hi guys, welcome to my channel. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చేసరికి ఏం చేయాలో తెలియనప్పుడు కూడా మనం ఈజీగా 10 నిమిషాల్లో తయారు చేసుకునే క్యారెట్ రైస్ రెసిపీని చూస్తున్నాం. సో ముందుగా కావాల్సినవి ఆనియన్స్, రెడ్ చిల్లీ, క్యారెట్ తురుము, biryani spices and garlic. So ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన, సో దాంట్లో మనం 4 to 5 table spoon oil అనేది తీసుకుంటున్నామండి. సో పిల్లలకు కూడా మంచి హెల్దీ హెల్దీ రెసిపీ అండి ఇది. ఎందుకంటే క్యారెట్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. బిర్యానీ స్పైసెస్ వద్దు పిల్లలకు అనుకుంటే వాళ్ళకి యాడ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం బిర్యానీ స్పైసెస్ అన్ని యాడ్ చేస్తున్నాము. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క,
గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేస్తాం.
సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ అందులోకి ఒక 6 to 7 జీడిపప్పు పలుకులు తీసుకుంటున్నాము. అండ్ అలాగే మనం గార్లిక్ క్లవ్స్ తీసుకుంటున్నాము. వెల్లుల్లి ఒక 6 to 7 హాఫ్గా కట్ చేసుకొని అవి తీసుకుంటున్నాము. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం క్యారెట్ తురుము ఇలాంటివన్నీ యాడ్ చేసుకుంటాము. సో చూడండి ఇప్పుడు ఎలా మగ్గాయో కనిపిస్తుంది కదా మీకు. సో ఇంతకుముందు మనం బిర్యానీ స్పైసెస్లో ఇవి యాడ్ చేయలేదు, సో అందుకని మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ మనకు మొత్తం మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకుంటున్నాము. ఆనియన్స్ మొత్తం డీప్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం నార్మల్గా పచ్చి వాసన పోయేంత వరకు మరిగితే చాలు. సో ఇప్పుడు కొంచెం మనం ఫ్లేమ్ని పెంచుకొని ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాము. అండ్ అలాగే మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మనం మొత్తం మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం క్యారెట్ తురుము, మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా, ఆ తురుముని యాడ్ చేసుకొని ఆ క్యారెట్ తురుము మొత్తం మగ్గిన తర్వాత అందులోకి 3 to 4 table spoon నెయ్యి యాడ్ చేసుకుంటున్నాము. మేము నెయ్యి ఎక్కువగా తినాం కాబట్టి జస్ట్ కొంచెం మాత్రమే యాడ్ చేసాము. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఆ నెయ్యి నుంచి మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో తర్వాత దీంట్లోకి కస్తూరి మేతి యాడ్ చేస్తున్నాము. సో తర్వాత కొత్తిమీర యాడ్ చేస్తున్నామండి. సో ఈ టోటల్గా క్యారెట్ రైస్ రెసిపీకి అయితే మనకి కస్తూరి మేతి ద్వారానే మంచి ఫ్లేవర్ వస్తుంది అండి. కస్తూరి మేతి లేకపోతే పుదీనా ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్నవన్నీ వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ క్యారెట్ వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఉండాలి అనుకున్న వాళ్ళైతే ఇవన్నీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ పిల్లలకి పెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రం జస్ట్ క్యారెట్, ఆనియన్స్, పుదీనా కానీ కొత్తిమీర ఇవన్నీ యూస్ చేసుకునే వరకు చేసుకోవచ్చు, బిర్యానీ స్పైసెస్ యాడ్ చేయకుండా. చూడండి, ఇప్పుడు క్యారెట్ ఈ మొత్తం మగ్గింది కదండి గ్రేవీ. ఇందులోకి ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకుంటున్నాము. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, మన ఘాటు బట్టి అండి, మనం ఎంత ఘాటు తింటున్నామో దాన్ని బట్టి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ క్యాష్ గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నాము. ఈ టోటల్ క్యారెట్ రైస్ రెసిపీకి మనకి కస్తూరి మేతి, ఈ గరం మసాలా ద్వారానే మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఇవన్నీ కలిపిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము.
సో చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా వీడియోలో, జస్ట్ ఇదంతా కూడా కొంచెం మగ్గినట్టుగా పచ్చిగా లేకుండా ఉంటే చాలండి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకుంటే ఏంటి అంటే గ్రేవీ అనేది అన్నంకి మొత్తం మొత్తం కలవదండి, మిక్స్ అవ్వదు. సో అందుకనే మనం ఫస్ట్ కొంచెం రైస్ని తీసుకుని యాడ్ చేసుకుందాము. తర్వాత ఈ రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఫస్ట్ మనం గ్రేవీతో మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుంటున్నాం చూడండి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. బాగా మిక్స్ చేయాలండి క్యారెట్ రైస్ రెసిపీని. ఏ రైస్ రెసిపీ అయినా కూడా మనం బాగా మిక్స్ చేస్తేనే గ్రేవీ అనేది దానికి పడుతుందండి మంచిగా. సో మీకు ఏమన్నా ఫ్లేవర్ తక్కువైంది అనిపిస్తే సాల్ట్, ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ తక్కువ అనిపిస్తే మీరు ఇక్కడ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ చూడండి, నేను ఇనిషియల్గా అయినా మీరు ఉప్పు యాడ్ చేసుకోవచ్చు తాలింపు వేసేటప్పుడు, క్యారెట్ అవన్నీ వేసేటప్పుడు. లేకపోతే అక్కడ మర్చిపోతే కూడా, లేకపోతే అక్కడ వీలు కాకపోతే లాస్ట్లో కూడా మీరు సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. సో మీకు తగినంతగా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ రిమైనింగ్ రైస్ ఉంది కదండి మిగిలిపోయింది, ఆ మిగిలిన రైస్ కూడా మనం యాడ్ చేసుకుందాం. ఎక్కువగా స్పైసీగా తినే వాళ్ళైతే ఇలా మనకి ఎక్కువ స్పైసీగా ఉన్నప్పుడు తక్కువ రైస్ వేసుకొని కూడా తినొచ్చు. అలా కాదు మాకు ఇంట్లో మా బాబు ఉన్నాడు కాబట్టి వాడు తింటాడు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇంకొంచెం వైట్ రైస్ని వేసి అక్కడ మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. స్పైసీని బట్టి అండి, ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతేనేమో కొంచెం రైస్ వేసుకుంటారు, తక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొంచెం రైస్ ఎక్కువ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాము. సో తర్వాత మనం హై ఫ్లేమ్ పెట్టేసి దానిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచండి. ఎందుకంటే మనకి బాటంలో అడుగు భాగం మొత్తం కూడా బాగా ఫ్రై అవుతుంది రైస్ అనేది. అలా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో అలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం అడుగు భాగం నుంచి మనకి పైకి మిక్స్ చేస్తూ ఉండాలి. అలా మిక్స్ చేస్తుంటే ఏంటి అంటే మనకి మొత్తం మాడిపోకుండా ఉంటుంది అడుగులు కూడా, ఓకేనా. సో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే కూడా మనకి ఇందులో కూడా కొంచెం వైట్ రైస్ అంతా కూడా మంచిగా మిక్స్ అవ్వలేదు కదా, ఇదంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. సో దీంతో మీకు carrot rice ready. Thanks for watching. Please subscribe.